పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే సకల దోషాలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా పురోగతి సాధించాలని, లక్ష్మీ కటాక్షం కలగాలని ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, పరిహారాలు, నియమాలు చేస్తూ ఉంటారు. ఆ భగవంతుని నిత్యం మన పరిష్కారం చూపించమని అడుగుతూ ఉంటాం. అది మీ ఇష్ట దైవం కావచ్చు.
ఏ దేవతలైనా సరే, అంటే మన యొక్క జీవితంలో మనకున్న సమస్యలు తొలగిపోవాలని, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని ఈ విధంగా మనం నిత్యం భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. అయితే పూజ గదిలో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల మనకు శుభ ఫలితాలు కలిగితే, కొన్ని వస్తువులను ఉంచడం వల్ల అశుభ ఫలితాలు కలుగుతాయి. అంటే ఈ విధంగా ఈ విషయం మనకు అర్థం కాక మనం ఏది పడితే అది చేస్తూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే, ఏదైనా మనకంటే మంచిగా ఉన్న ఇంట్లోకి వెళ్ళినప్పుడు అన్ని వారు మనకంటే మంచి స్థితిలో ఉన్నారు, అటువంటి వారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు వారి పూజ గదిని చూసి మన ఇంట్లో మన పూజ గదిలో కూడా వస్తువులు ఉండాలి అంటే వాళ్ళ ఇంట్లో ఏవైతే వస్తువులు ఉన్నాయో అది మన ఇంట్లో కూడా పెట్టుకోవాలి అని భావిస్తూ ఉంటారు.
కానీ దీని గురించి ఆ వస్తువులు ఎందుకు ఉండాలి, ఆ వస్తువులు ఉండటం వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే ఆలోచన లేకుండా చేస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదు. ఏ వస్తువులు ఉండాలో ఏ వస్తువులు ఉండకూడదో మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. దేవుడి గదిలో ముఖ్యంగా గంట ఉండాలి. భగవంతునికి హారతి ఇచ్చే సమయంలో గంటను మోగిస్తూ పూజ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో గంట ఉండాలి. హారతి వెలిగించకపోతే, హారతి గనక ఇవ్వకపోతే ఆ పూజకు ఫలితం అనేది ఉండదు. కాబట్టి కర్పూరం ఖచ్చితంగా ఉండాలి. పుష్పం లేనిదే పూజకు ఫలితం ఉండదు. పూలతో అలంకరించడం కానీ, లేకపోతే భగవంతుని పటం ముందు పూలు పెట్టడం కానీ ఈ విధంగా ఖచ్చితంగా చేయాలి. పుష్పాలు ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఫలం అంటే ఏదైనా ఒక ఫలాన్ని నైవేద్యంగా పెట్టాలి. అంటే పూజ చేసే సమయంలో ఈ విధంగా నైవేద్యం పెడితే మన పూజకు సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఫలం అనేది చాలా ముఖ్యమైనది. అలాగే కొబ్బరికాయ అంటే ఎందుకనగా దానిలో ఉన్నటువంటి పైన ఉన్న పీచు ఏమిటి అంటే
ఏంటి మన కోరికలు లోపల ఉన్నది మన హృదయం. అంటే మన కోరికలను కూడా తీసివేసి
ఆ భగవంతునికి మన యొక్క హృదయాన్ని సమర్పించాలి. అలాగే ఒక దేవుడు లేదా దేవత విగ్రహం, ఉదాహరణకు పార్వతి పరమేశ్వరుని యొక్క విగ్రహం మన ఇంట్లో ఒకటి ఉంది. ఇంకొకటి మన దగ్గరకు వచ్చి ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వడం వల్ల కావచ్చు, ఏదో రకంగా మన ఇంట్లోకి వచ్చింది. దానిని తీసుకొని వచ్చి పూజ మందిరంలో పెడుతూ ఉంటారు. అంటే ఒక ఫోటో ఉన్నప్పుడు ఇంకో ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టకూడదు. అది దేవతో దేవుడికో సంబంధించిన ఫోటోలు ఉండకూడదు. అలాగే చిరిగిపోయిన ఫోటోలు మన పూజా మందిరంలో అస్సలు ఉండకూడదు. ప్రవహించే నీటిలో వేస్తే చాలా మంచిది. అలాగే ఎటువంటి వస్తువులు కూడా పగిలిపోయినవి, చినిగిపోయినవి, వస్త్రాలు విరిగిపోయినది ఏవి కూడా మనం వాడకూడదు. అలాగే మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వారిపై ఉన్న ప్రేమతో కొంతమంది వారి యొక్క ఫోటోలను పూజా మందిరంలో పెడుతూ ఉంటారు.
ఇలా అస్సలు చేయకూడదు. మనం వాడే అక్షింతలకు విరిగిపోయినవి నూకలను అస్సలు వాడకూడదు. పూజ చేసే సమయంలో కొంతమంది నైవేద్యాన్ని పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా చేయకూడదు. మీరు ఖచ్చితంగా పూజ చేసిన అనంతరం పూజ చేసిన వారు ఆ నైవేద్యాన్ని ఖచ్చితంగా స్వీకరించాలి. అలాగే ఇతరులకు పంచిపెట్టాలి. ఈ విధంగా చేస్తేనే మీరు చేసే పూజకు ప్రతిఫలం అనేది సంపూర్ణ స్థాయిలో దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.